హలో, ఇవాళ మనం చేయబోయే డిష్ మష్రూమ్ పెప్పర్ ఫ్రై. చాలా క్విక్గా అయ్యే recipe. Fresh mushrooms, onions, curry leaves, ఇంకా ఫ్రెష్గా దంచిన మిరియాలు, వీటి ఫ్లేవర్తో కర్రీ అదిరిపోతుందంటే నమ్మండి, చాలా చాలా బాగుంటుంది. సెమీ గ్రేవీతో ఈ కర్రీ సాంబార్ రైస్లోకి, రసం రైస్లోకి, చపాతీకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మష్రూమ్ని క్లీన్ చేసుకుని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, మరీ చిన్న ముక్కలైతే కనిపించవు కర్రీలో. ఒక పాన్ తీసుకొని దానిలో ఒక స్పూన్ ఫుల్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఇవి డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవి ఏ ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకుని దాన్ని పక్క తీసి పెట్టుకోండి. ఆరాక మెత్తని పౌడర్ చేసుకుందాం. వేరే బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. దీనిలో కాస్త జీలకర్ర, కొంచెం సోంపు, కొంచెం కరివేపాకు, దానిలోనే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కట్ చేయకుండా ఫుల్ వెల్లుల్లి కూడా పొట్టు తీసి అలా వేసేసుకుందాం. కర్రీలో తినటానికి చుట్టానికి కూడా చాలా బాగుంటాయి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకొని అవి కొంచెం రెడ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దానిలోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి మాడకుండా చక్కగా ఫ్రై చేస్తే ఎంతో మంచి వాసన, మంచి టేస్ట్ కూడా కర్రీకి. దానిలోనే కాస్త పసుపు, కొంచెం గరం మసాలా. మనం మిక్సీ పట్టుకున్నాం కదా మిరియాలు, సోంపు, జీలకర్ర, వాటి పౌడర్ని హాఫ్ వేసేయండి. ఈ వర్షాకాలంలో మిరియాలు వాడటం చాలా చాలా మంచిది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది, కొవ్వు కరిగించడంలో సహాయపడుతుంది, ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ, శరీరంలో వాపులు తగ్గించడానికి కూడా సహాయం చేస్తుంది. ఆ మసాలాలు ఏవి మాడకుండా కొంచెం హాట్ వాటర్ పోద్దాం. దానిలోనే కాస్త సాల్ట్. ఇవన్నీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. అవన్నీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ కూడా శరీరానికి చాలా చాలా ప్రోటీన్ అందిస్తుంది.
దీనిలో ఫ్యాట్ శాతం చాలా తక్కువ, విటమిన్ డి ఉంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, ఇమ్యూనిటీని కూడా మంచిగా బూస్ట్ చేస్తుందంట. ఫ్రెష్గా ఉంది మష్రూమ్, సో మంచిగా వాటర్ వచ్చింది. మనమేమి ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోయక్కర్లేదు. అదే కొంచెం వాటర్ రాకపోతే కనుక మనం కొద్దిగా హాట్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ మిగిలిన పౌడర్ని కూడా మిరియాలు, సోంపు, జీలకర్ర పౌడర్ వేసేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా నేను సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసాను. అది కంప్లీట్గా ఆప్షనల్. పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2-3 వేసుకున్నా సరిపోతుంది. నేను క్యాప్సికమ్ ఉందని క్యాప్సికమ్ వేసాను. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ జ్యూస్, కొంచెం కొత్తిమీర, కొంచెమే కొంచెం ఆయిల్తో ginger garlic, green chillies, garam masala ఈ ఫ్లేవర్తో ఈ డిష్ చాలా చాలా పర్ఫెక్ట్ డిష్. సాంబార్ రైస్కి కానీ, రసం రైస్కి కానీ, చపాతీ, నాన్ దేనిలోకైనా ఈ డిష్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మష్రూమ్ వలన మనకి మంచి ప్రోటీన్ లభిస్తుంది. ఇంకా ఈ మిరియాలు ఫ్రెష్గా దంచుకోవటం మూలంగా మంచి ఫ్లేవర్తో, ఇంకా ఈ వర్షాకాలంలో అయితే జలుబు, దగ్గు లాంటివి రాకుండా మనని కాపాడుతుంది. ఆరోగ్యకరమైన, రుచికరమైన ఈ వంటకం వేడిగా సర్వ్ చేస్తే మరింత రుచిగా ఉంటుంది. సో మనం వెంటనే చపాతీ కూడా చేసేసుకుందాం. మష్రూమ్ని ఒక్కసారి ఈ వెరైటీలో ప్రిపేర్ చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ముఖ్యంగా చాలా క్విక్గా అయిపోతుంది. ఫ్రెష్గా దంచుకున్న గరం మసాలా, ఫ్రెష్గా దంచుకున్న మిరియాలు మాత్రం కంపల్సరీ. Mushroom pepper fry ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా చాలా నచ్చుతుంది ఈ కర్రీ, మీకు కూడా నచ్చుతుంది అని ఆశిస్తాను. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and comment. Thank you.